షలోమ్. మరొక అంశంతో మిమ్మల్ని కలవటానికి ప్రభు ఇచ్చినటువంటి మహాకృపను బట్టి ఆయనకే మహిమ కలుగునుగాక. ఈరోజు వాక్యము మత్తయి సువార్త ఐదవ అధ్యాయము పద్నాలుగవ వచనం. కొండ మీద ఉన్న పట్టణము మరుగు చేయబడదట. ఆమేన్, హల్లెలూయా. ఇందులో గొప్ప దైవ మర్మం ఉంది. దీని కనుక జాగ్రత్తగా ఈ వాక్యాన్ని మీరు పూర్తిగా విన్నట్లయితే ఇందులో ఈ వాక్యం ద్వారా మీరు బలపడతారు. ప్రభు దీవెన మీకు దొరుకుతుంది. ఒక ఎత్తైనటువంటి ప్రాంతంలో నుంచి మనం చూస్తే చాలా మట్టుకు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ఆ నివాసములన్నీ కూడా, ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మరి ఆ ఏరియా అంతా కూడా మనకి కనిపిస్తుంది. ఉదాహరణకు దుబాయ్లో బుర్జ్ ఖలీఫా అనేటువంటి ఆ బిల్డింగ్, ఎత్తైనటువంటి ఆ బిల్డింగ్ పైన నుంచుంటే ఆ దుబాయ్ సిటీ అంతా కూడా కనిపిస్తుంది. అలాగే ఒక ఫ్లైట్లో ప్రయాణం చేస్తే అది కొంచెం ఒక లెవెల్ ఆఫ్ డిస్టెన్స్కి, ఆ హైట్కి ఎప్పుడైతే అది ఫ్లై అవుతుందో అందులోంచి మనం ఆ కిటికీలో నుంచి కనుక చూసినట్లయితే చాలా వరకు ఆ ఏరియా మొత్తం అంతా కవర్ అవుతుంది. చిన్న చిన్నగా చాలా సూక్ష్మంగా అన్నీ మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ యేసు ప్రభు వారి మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో కూడా కొండపైన ప్రసంగం చేశారు. ఆ కొండపైన ఆయన నిలబడి అక్కడికి వచ్చినటువంటి ఇజ్రాయెల్ ప్రజలకి, అలాగే ముఖ్యంగా యేసు ప్రభు శిష్యులకి ఈ వాక్యాన్ని, ఈ ఐదవ అధ్యాయము, ఈ సువార్త అంతా కూడా దాని గురించే ఉంటుంది. ఎందుకని యేసు ప్రభు వారు ఆ కొండపైన ఎక్కి ఈ ప్రసంగం చేశారు? దానికి గల కారణము తాను దేవుని కుమారుడని అనేకులకు కనపరుచుకోవడానికి, నెంబర్ వన్. తాను దేవుని నీతిని ఈ భూలోకంలో పరిచయం చేయటానికి వచ్చానని చెప్పడానికి, నెంబర్ త్రీ. ఆయనే మార్గము, సత్యము, జీవము. ఆయన యందు విశ్వాసం ఉంచితే చనిపోయిన వాళ్ళు బ్రతుకుతారు, వ్యాధిగ్రస్తులు స్వస్థపరచబడతారు, మరణంలో ఉన్న వారికి జీవం దొరుకుతుంది. అంతేకాదు, నరకములో పడకుండా తమ ఆత్మల్ని కాపాడుకోవడానికి నేను మార్గమునని ప్రభువారు చెప్పడానికి, అరే అక్కడ ఉన్నటువంటి ఆ ప్రజలందరికీ సువార్త చెప్పడానికి ఎత్తైనటువంటి ఆ కొండపైన ప్రభు నిలబడి సువార్తను ప్రకటిస్తున్నారు. My friends, ఇందులో ఒక మర్మాన్ని గ్రహిద్దాం. మనము ఎప్పుడైతే యేసు ప్రభుతో కలిసి అడుగులు వేస్తామో, యేసుతో సహవాసం చేస్తామో, వాక్యాన్ని చదవటమే కాకుండా, వినటమే కాకుండా ఆచరణలో కూడా మనం వాక్యంలో పెడితే, మన బ్రతుకుని, మన జీవితాన్ని వాక్యానుసారముగా మనము పెట్టినట్లయితే మన జీవితాలు కూడా మరుగు చేయబడక ఎత్తైనటువంటి కొండపైన యేసు ప్రభు వారు నిలబడినట్టుగా అనేకులు కనపడినట్లుగా మనం కూడా, మన జీవితం కూడా, మన విశ్వాసం కూడా, మన ఆత్మీయత కూడా, మనం ఫలించే ఫలాలు కూడా అనేకులకు కనిపిస్తాయి. ఒక సాక్ష్యంగా దేవుడు మనల్ని ఉండాలని కోరుకుంటున్నారు. ఇలా కాక ఎప్పుడైతే ఒక వ్యక్తి పాపం చేస్తాడో, ఎప్పుడైతే ఒక వ్యక్తి దేవుడితో సత్య సంబంధాన్ని కోల్పోతాడో, అనగా ప్రేమను కోల్పోతాడో, అనగా విశ్వాసాన్ని కోల్పోతాడో, అనగా సహవాసాన్ని కోల్పోతాడో, ఆ వ్యక్తి మరుగు చేయబడతాడు. కానీ యేసుప్రభు ఉద్దేశం అది కాదు. కొండపైన ఉన్న పట్టణము మరుగు చేయబడదట. హల్లెలూయా, ప్రైజ్ the lord. నువ్వు మరుగు చేయబడినటువంటి వ్యక్తిగా, అంధకారంలో ఉన్న వ్యక్తిగా, అలాగే శరీర బలహీనతతో ప్రేమ లేని వ్యక్తిగా ఉంటే నువ్వు ఎప్పుడూ నీ జీవితంలో అలాగే మరుగు చేయబడినటువంటి వ్యక్తిగా ఉండిపోతావు. అలా కాకుండా ప్రభు యొక్క వాస్తవాన్ని గ్రహించి ఆయన చిత్తాన్ని తెలుసుకుని వాక్యాన్ని నువ్వు అవలంబించటం, అనగా వాక్యానుసారంగా యాక్ట్ చేయటం, వాక్యాన్ని చదవటమే కాకుండా వాక్యాన్ని గ్రహించటం గ్రహించటమే కాకుండా ఆ గ్రహింపులో తర్వాత దాన్ని యాక్ట్ చేయటం ఎప్పుడైతే మనం నేర్చుకుంటామో, దాన్ని అమల్లో పెడతామో, అప్పుడు మన జీవితము మరుగు చేయబడక ఎత్తైనటువంటి కొండపైన ఓ పట్టణముగా, ఆకర్షణీయమైనటువంటి పట్టణముగా మనం ఉండొచ్చని ప్రభువారు చెప్తున్నారు. హల్లెలూయా, ప్రైజ్ the lord. దావీదు దేవునితో సహవాసం చేశాడు. గొర్రెలు కాస్తున్నప్పుడు, రాజుగా ఉన్నప్పుడు, అలాగే యుద్ధానికి వెళ్ళినప్పుడు ప్రతి సమయమందు దేవుడి మీద ఆధారపడ్డాడు. యెహోవా నా బలము, నా కోట, నా కేడము, నా రక్షణ శృంగము, నా ఉన్నత దుర్గము, ఆయన నా కాపరి, నాకు లేమి కలగదు. నా జీవిత దినములన్నీ నా దేవుడు నన్ను కాచి కాపాడతాడని ప్రతి విషయములో దేవుని పైన ఆధారపడ్డాడు. కాబట్టే అతని జీవితము, అతని విశ్వాసము, అతని భక్తి, అతని ప్రార్థన మరుగు చేయబడక ఎత్తైనటువంటి ఎత్తైనటువంటి కొండపైన మరి దేవుడు అతని జీవితాన్ని కట్టాడు. అతడు దానికి అవకాశం ఇచ్చాడు. కాబట్టి ఈరోజు ప్రపంచవ్యాప్తముగా దావీదుని మనం ధ్యానిస్తున్నాం. అనేకులకు ఒక సాక్షిగా కనపడుతున్నాడు. అలాగే అబ్రహాం ఈరోజు మనం విశ్వాసులకు తండ్రి. మనం విశ్వాసాన్ని మనం నేర్చుకోవడానికి ఒక మాదిరిగా ఎత్తైనటువంటి కొండపైన పట్టణాన్ని కట్టుకున్న వ్యక్తిగా అబ్రహాం ఉన్నాడు. ఎందుకని మనం కూడా యేసు ప్రభు సీయోను కొండపైన మన జీవితాలని, మన విశ్వాసాన్ని, మన భక్తిని అలా ఎత్తైనటువంటి కొండపైన ఒక పట్టణముగా కట్టుకున్నట్లయితే మనల్ని బట్టి కూడా అనేకులు ధన్యులు అని అనటానికి మనల్ని బట్టి అనేకులు వీళ్ళు అదృష్టవంతులని, మనల్ని బట్టి, మన సాక్ష్యాన్ని బట్టి, మన విశ్వాసాన్ని బట్టి, మన భక్తిని బట్టి, మనం ఫలించే ఫలాలను బట్టి మనల్ని చూసి కూడా అనేకులు ఇలా ఒక మాదిరిగా మనం ఉండొచ్చని ప్రభువారు మనందరికీ ఈరోజు ఈ వాక్యం ద్వారా బయలుపరుస్తున్నారు, మాట్లాడుతున్నారు. ఇలాంటి పరిస్థితిలో నువ్వు ఉండాలని కోరుకున్నట్లయితే ప్రభు చెంతకు రండి. మీరు ప్రభు చెంతకు వస్తే ఆయన మీ హృదయంలోనికి వస్తాడు, మీతో కలిసి పనిచేస్తాడు, మీ శరీర బలహీనతలన్నింటినీ దేవుడు బాగు చేస్తాడు. అంతేకాదు, మరుగు చేయబడినటువంటి జీవితాల్లో, అంధకారంలో ఉన్నటువంటి జీవితాలను, అలాగే పాపములో ఉన్నటువంటి జీవితాలను దేవుడు తన రక్తము చేత శుద్ధి శుద్ధపరిచి ఆయన ఆత్మను మనకు అనుగ్రహించి ఆయన వాక్యము చేత మనం రూపాంతరం చెందటానికి, మార్పు చెందటానికి, మన బలహీనతలను బలాలుగా దేవుడు మార్చి, మన చీకటిని దేవుడు వెలుగుగా మార్చి, మనల్ని ఎత్తైనటువంటి సీయోను కొండ మీద ఒక పట్టణముగా దేవుడు కట్టి మరుగు చేయక ఒక వెలుగుగా అనేకులకు ప్రభు చేస్తా అంటున్నారు. ఇలాంటి కృప మీరందరూ పొందుకోవాలని ప్రభు ఆశిస్తున్నారు. విశ్వాసం ఉంటే ఈ వాక్యాన్ని బట్టి మీరు బలపడండి, ఈ ప్రార్థనలో ఏకీభవించండి. హల్లెలూయా. ప్రార్థన. నా తండ్రి, ఈ వాక్యాన్ని విన్న మా ప్రియులందరినీ మీరు దీవించండి. ఎవరైతే మరుగు చేయబడ్డారో, నీతో సత్య సంబంధాన్ని కోల్పోయారో, వాక్యము కేవలం వినేవారుగానే ఉండి మోసపోయారో, వారిని వాక్యం అనుసరించేవారుగా, నీతో సహవాసం చేసేవారుగా, వాక్యాన్ని వాక్యం ద్వారా యాక్ట్ చేసేవారుగా, అనగా వాక్యానుసారముగా అడుగులు వేసే వ్యక్తులుగా మరుగు చేయక వారి జీవితాల్ని ప్రభువా, మరుగు చేయబడిన వారి జీవితాల్ని యేసయ్య ఎత్తైన కొండ మీద ఒక పట్టణం వలె మీరు కట్టమని ప్రార్థిస్తూ, నీలో ఫలించే కృప వారికి దయచేయమని, గొప్ప దీవెన పొందుకునే భాగ్యము దావీదు వలె ఆ కృపను పొందుకునే భాగ్యం దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ఈ వాక్యం ద్వారా మీరు బలపడ్డారని నేను మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. దేవుడు మిమ్మల్ని దీవించి మీ జీవితాల్లో మీ విశ్వాసాన్ని, మీ భక్తిని దేవుడు ఎత్తైన కొండపైన ఒక ఆకర్షణీయమైనటువంటి పట్టణముగా కట్టి అనేకులకు మాదిరిగా దేవుడు స్థిరపరచునుగాక. ఆమేన్. God bless you. Shalom.